సో నిన్న ఎట్టకేలకు ktr ఈడీ విచారణకు హాజరయ్యారు. దాదాపు ఏడు గంటల పాటు ఈడీ విచారణ జరిగింది. ఏడు గంటల సమయంలో నలభై ప్రశ్నల దాకా ఈడీ అధికారులు ktr ని అడగడం జరిగింది. ముఖ్యంగా ఫెమా నిబంధనలకు విరుద్ధంగా చెల్లించారు అన్నది తెలుస్తోంది. ఫెమా నిబంధనల్ని ఎందుకు పాటించలేదు అని ఈడీ అధికారులు అడిగారు. ఫెమా అంటే ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్, అంటే విదేశీ చెల్లింపులు కానీ విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించిన కానీ మనకి ఫెమా యాక్ట్ ఉంది. దాని ప్రకారము చెల్లింపులు జరపాల్సి ఉంటుంది ఆ నిబంధనల మేరకు, ఆ యాక్ట్ ప్రకారము. సో ఆ ఫెమా నిబంధనలను ఎందుకు పాటించలేదు అన్నది ప్రధానంగా ఈడీ అడిగినట్టు తెలుస్తోంది. అలాగే ఆ బ్రిటన్ పౌండ్స్ రూపంలో చెల్లింపునకు ఆర్బీఐ పర్మిషన్ అక్కర్లేదా అంటే ఇలాంటివన్నీ కూడా ఫెమా నిబంధనలు పాటించట్లేదు, ఆర్బీఐ పర్మిషన్ పాటించలేదు, అనుమతి లేకుండా విదేశాలకు నిధులను బదిలీ చేశారు, అది నేరమని కూడా మీకు తెలీదా అని చెప్పేసి ktr ని ఈడీ అధికారులు ప్రశ్నించారు ప్రధానంగా. అలాగే ప్రైవేట్ సంస్థలకు నష్టం వస్తే ప్రభుత్వం నుంచి ఎందుకు చెల్లిస్తారు అన్న క్వశ్చన్ కూడా అడిగారు. స్పాన్సర్షిప్ సంస్థ సీజన్ పది నుంచి ఎందుకు తప్పుకుంది, అది మరి ఎవరైతే దీన్ని నిర్వహిస్తున్నారో దీ ప్రాజెక్ట్ తీసుకొచ్చారో వాళ్ళే ఆన్సర్ చేయాలి కదా. సో వీటన్నిటి మీద ఈడీ ఏడు గంటల పాటు క్వశ్చన్ అడిగింది, క్వశ్చన్స్ అడిగింది. కానీ ktr మాత్రం కొన్ని క్వశ్చన్స్కి, అంటే ఇక్కడ తెలు చెప్తున్న సమాచారం ప్రకారం ఏంటంటే కొన్ని క్వశ్చన్స్కి ktr మౌనంగా ఉండిపోయారు. అంటే అధికారుల మీద నెట్టేసే నెపం అయితే చేశారు అన్నది తెలుస్తోంది వార్తల్లో. అంటే ఈడీ చెల్లింపులు చేయమన్నాము, అది చూసుకోవాల్సినది అధికారులే అన్నది ktr అని చెప్పారని చెప్పేసి అన్నారు. బట్ వీళ్ళు ఆదేశాలు ఇవ్వకుండా అధికారులు బదిలీ చేయరు కదండి. ఎందుకంటే కనుక అధికారులు రూల్స్ ప్రకారం ఇప్పుడు ఏదైతే ఫెమా నిబంధనల్ని తుంగలో తొక్కేసి ktr చేశారో, అలాగే ఆర్బీఐ గైడ్ లైన్స్ కూడా పాటించుకోకుండా పర్మిషన్స్ ఇచ్చేశారో, ఇవన్నీ అధికారులు మంత్రి దృష్టికి తీసుకెళ్తారు. అప్పట్లో మంత్రి ఎవరు, తినే కదా ktr, ఆయన దృష్టికి తీసుకెళ్తారు. దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాని ప్రకారం నడుచుకోవాలి. అంతేకాని అధికారుల పైన ఒత్తిడి తీసుకొచ్చేసి ఇప్పుడు నేను చెప్పాను అది చూసుకోవాల్సింది అధికారులే అనేసి వాళ్ళ మీద నెట్టేస్తే వాళ్ళు ఏం చేస్తారు? అప్పుడేమో వాళ్ళ మీద తీవ్రమైన మానసిక ఒత్తిడి తీసుకొచ్చారు, చెప్పినా వినకోకుండా లేదు చేయాల్సిందే అవ్వాల్సిందే. మనకి ఫస్ట్ ఏసీబీ విచారణలో అరవింద్ కుమార్ గారిని విచారించినప్పుడే ఆయన చెప్పారు. అంటే ktr ఎంత ధీమాగా ఉన్నాడంటే తర్వాత వచ్చేది కూడా అధికారంలోకి మనమే, ఏం కాదు కానీ చేసేయి అనేసి తన కన్ను సన్నులోనే అంతా జరిగింది. సో ఇప్పుడేమో తన దగ్గరికి వచ్చేసరికి అధికారుల మీదకి నెట్టేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు ktr గారు? మీరు చేసింది చాలా పెద్ద తప్పు. ఆ తప్పు వల్లే కదా ఇప్పుడు మీరు ఏసీబీ మీ పైన కేసు నమోదైంది, ఏసీబీ విచారణ జరిగింది, నిన్న ఈడీ విచారణ జరిగింది. ఆ మీరు చెప్తేనే అధికారులు బదిలీ చేశారు నిధుల్ని. మళ్ళీ ఇప్పుడు అధికారుల మీద నెట్టేయడం మీకు అంటే ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ విషయమనే కాదు, రాజకీయంగా కూడా మీరు అధికార పార్టీ మీద బురద చల్లడం కోసము మీ పార్టీ నేతలని బలిపశువులు చేస్తున్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ పట్నం నరేందర్ గారే. ఇంకా అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విషయాన్ని ఇప్పుడు పక్కన పెడితే, అంటే దీనికి మీరు ఎలా అయితే మీ పార్టీలో వాళ్ళని బలిపశువులు చేస్తున్నారు, అట్ the same time మీరు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వోద్యోగులని ఏ విధంగా అయితే వాళ్ళ మీద నిందలు మోపుతున్నారో చెప్పడానికి ఆ కంపారిజన్ కోసమే నేను ఈ ఉదాహరణ తీసుకున్నానండి. ఇప్పుడు మీరు అధికారులదే తప్పు అన్నట్టు చెప్పేస్తున్నారు, కానీ వీటన్నింటికి మీ ఆన్సర్ సైలెంట్గా ఉన్నారు. మీ ఆన్సర్ అది ఏడు గంటల్లో ఒక్కటే ఆన్సర్. మీ ఆన్సర్ నుంచి మా ప్రధానంగా వచ్చినది ఏంటంటే, అవును చెల్లింపులు చేయమన్నాం, అదంతా చూసుకోవాల్సింది. అంటే మీ ఉద్దేశంలో ఏంటంటే ఆ గైడ్ లైన్స్ కానీ ఆ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మార్గదర్శకాలు చూసుకోవాల్సింది అధికారులే అన్నది సింపుల్గా చెప్పేశారు. కానీ అధికారులు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరెందుకు పర్మిషన్ ఇచ్చారు? మీరెందుకు వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చారు? మీరు చెప్పండి అధికారులు అయితే చెయ్యరు కదా. వాళ్ళ మీద ఎంత తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి ఆ నిధులు వాళ్ళు బదిలీ చేయడానికి ఒప్పుకొని ఉంటారు. మీరు ఎందుకు మళ్ళీ ఇక్కడ కూడా ఉద్యోగుల్ని బలి చేస్తున్నారు? మీ స్వప్రయోజనాల కోసం, మీ సొంత లాభాల కోసం ప్రభుత్వోద్యోగులని బలి చేయడం కరెక్టా? అరవింద్ కుమార్ గారు డైరెక్ట్ గానే చెప్పారు కదండి ఏసీబీ విచారణలో, మీకు ఎంత అహంకారం, ఒక రకంగా చెప్పాలంటే మీకు ఎంత అహంకారం ఉంటే కనుక, ఎంత అతి ఆత్మవిశ్వాసం ఉంటే కనుక మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, ఏదో ఒకటి చెయ్యొచ్చు కానిచ్చేసేయండి అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చేసరికి అధికారుల మీదకి నెడుతున్నారు. కొంచెమన్నా సిగ్గుండాలి ktr గారు, కొంచెం బుర్ర వాడండి. మీ ఒక్కరి కోసం ఇంతమందిని బలి చేయడం కరెక్టా? ఇప్పుడు వాళ్ళందరి ఫ్యామిలీస్ కూడా ఇందులో ఉండిపోయారు కదా, వాళ్ళు కూడా ఏ టూ ఏ త్రీలుగా ఉన్నారు కదా. మీరు ఏ వన్గా ఉంటే మీరు చేసింది చేసినట్టు ఒప్పుకోండి. ఒప్పుకుంటే ఒకవేళ ఫైనల్ జడ్జిమెంట్ ఏదొస్తుందో అప్పుడు మీరు చేసిన తప్పుల్ని ఒప్పుకుంటే దాన్ని బట్టే కదా ఫైనల్ జడ్జిమెంట్ కూడా ఉంటుంది. మీరు ఇలా మాటలు దాటేస్తూ సమయం వృధా చేస్తూ అధికారుల మీద నెపం నెట్టేస్తూ ఇది చేయడం ఏమాత్రం సమంజసనీయం కాదు. మీకు మళ్ళీ మళ్ళీ అంటే మీరు చదువుకోని వ్యక్తి కాదు, ఏమీ కాదు, మీరు మంచిగా చదువుకున్న వ్యక్తి, IT శాఖ మంత్రిగా చేశారు, మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్. ఆ నాలెడ్జ్ని రాష్ట్రాభివృద్ధి కోసం వాడాలి కానీ మీ స్వప్రయోజనాల కోసం వాడేసి ఇంకొకరిని బలి చేయడం కాదు. ఈడీ అడిగిన ఈ క్వశ్చన్స్కి మీ మీరు ఏదైతే సమాధానాలు చెప్పారో అంటే తిరిగిచ్చి తిరిగిచ్చి అదే సమాధానం చెప్పడం, ఫైనల్గా అధికారుల మీదకి నెట్టేయడం, అది ఏమాత్రం కరెక్ట్ కాదు. మీకోసం వర్క్ చేసిన వాళ్ళని, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని, అంటే రాజకీయ నేతలు అవ్వచ్చు, ఇంకొకరు ఇంకొకరు అవ్వచ్చు, ఈవెన్ ఐఏఎస్ అధికారులు కూడా బలి చేస్తారండి. మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పినా కూడా వినకోకుండా చివరికి మళ్ళీ తన మీద నెపం నెట్టేయడము ఇది చాలా చాలా అసలు brs నేతలారా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే తన వరకు వస్తే అప్పుడు నొప్పి తెలుస్తుంది అంటారు కదా, ఇప్పుడు తన వరకు వచ్చింది, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది ktr తీరు చూస్తుంటే కనుక.
మీరంతా జాగ్రత్తగా ఉండండి, ఎందుకైనా మంచిది. ktr గారు ఇప్పుడు ఈ కేసులో ఏవి అంటే రూల్స్ ప్రకారం పాటించాల్సిన నిబంధనలు ఏవి పాటించుకోకుండా నిధులు చేతులు మారాయి. తర్వాత ఏస్ జెన్ నెక్స్ట్ ఉంది కదండి సంస్థ, దీంట్లో పార్ట్నర్షిప్, అది ఎవరిదో కాదు ktr స్నేహితుడిదే అన్నది కూడా మనకి ఏసీబీ విచారణలో తెలిసింది. సో అలాంటప్పుడు ఈయన స్నేహితుడికి కంపెనీ దీంట్లో ఒక వన్ ఆఫ్ the partner, అది ఎందుకు తప్పుకుందో తెలియదు. దాన్ని కూడా దాని గురించి కూడా ఏం చెప్పలేదు ktr అప్పట్లో. ఇప్పుడేమో ఇన్ని క్వశ్చన్స్ అడుగుతుంటే కనుక రూల్స్ ఏవైతే ముఖ్యంగా పాటించాలో ఇలాంటి ఒప్పందాలో వాటన్నిటిని తుంగలో తొక్కేసి అధికారుల మీద నెట్టేసి నేనే తప్పు చేయలేదు, నేను కరెక్ట్గానే ఉన్నాను, అవును నేనే చెప్పాను, కానీ అధికారులే చూసుకోవాలి, ఇది కాదు నంగనాచి మాటలు మాట్లాడడము, అబద్ధాలు మాట్లాడడము పక్కన పెట్టేసి మీరు బుద్ధిగా మీరు చేసిన తప్పుని ఒప్పుకోండి. అధికారుల పైన మీరు మానసిక ఒత్తిడి పెట్టకపోతే వాళ్ళు ఎందుకు అలా చేస్తారు? చెప్పారు కదా డైరెక్ట్గా అరవింద్ కుమార్ గారు, అలాగే బిఎల్ఎన్ రెడ్డి చెప్పారు. ఇంకేంటండి, ఇంకా ఎందుకు బుకాయిస్తున్నారు? ఏ ఏదైనా గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైనా జీవితంలో తప్పు చేస్తే తప్పు అని ఒప్పుకోండి, ఒప్పు చేస్తే ఒప్పనే చెప్పండి. అందులో మీలాంటి వాళ్ళకి అంటే రాజకీయ నాయకులు, ఒకప్పుడు మీరు మాజీ మంత్రి, మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉండేవి, అది దృష్టిలో పెట్టుకొని కూడా ప్రవర్తించండి ktr గారు. అప్పుడే అయిపోలేదు, ఇంకా ఉంది, ఈడీ విచారణ పూర్తి అయింది, తర్వాత తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయి అన్నది వేచి చూడాలి మనం. సో ఇక్కడ దీని గురించి వచ్చేసి ఈడీ విచారణ అయిన తర్వాత ktr మాట్లాడారు ప్రెస్తో, దా ఏం చెప్తున్నారు?